భాషా చమత్కారాలు. శ్రీశ్రీ మెడ్రాస్లో ఓ చిన్న హోటల్కెళ్ళాడు. టిఫిన్ ఏముంది అని అడిగాడు. దోసై అనన్నాడు హోటల్ వాడు. సరే వేసై అన్నాడు శ్రీశ్రీ. మరోసారి వైజాగ్లో ఓ చిన్న హోటల్కెళ్ళి టిఫిన్ ఏముందని అడిగాడు. అట్లు తప్ప మరేం లేవు సార్ అన్నాడు వాడు. సరే అట్లే కానిమ్ము అన్నాడు శ్రీశ్రీ. ఇంకోసారి ఓ మిత్రుడు ఊరెళ్తుంటే వీడ్కోలు ఇవ్వటానికి మద్రాస్ సెంట్రల్ స్టేషన్కి వెళ్ళాడు. ప్లాట్ఫామ్పై ఓ పరిచయస్తుడు కనిపించి ఊరికేనా అని అడిగాడు. లేదు, ఊరికే అని బదులిచ్చాడు శ్రీశ్రీ. ఒక ఊరిలో ఒక చోట ఒక బోర్డుపై ఇక్కడ వేడి తేనీరు దొరుకును అని రాసి ఉండటంతో, అరే ఇక్కడ వేడితే కానీ నీరు దొరకదా అని అడిగాడు. ఓసారి ఓ ఇంటి ముందు కుక్కలున్నవి జాగ్రత్త అనే బోర్డు చూసి ఆశ్చర్యం నటిస్తూ, అరే ఇంతకు ముందు ఇక్కడ మనుషులుండేవారే అనన్నాడు. ఓ కుర్రాడు ఒక పద్యం వల్లవేస్తున్నాడు. కంఠస్థం చేయటానికి పదాలు పదే పదే పలుకుతారు కదా, అందుకని వాడు ఎవడు రాతురి ఎవడు రాతురి ఎవడు రాతురి ఎవడు రాతురి లోకకంటకుడు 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 అని వల్లెవేయటం విని, ఒరే మొద్దబ్బాయ్ అలా కాదురా, అది ఎవడ్రా త్రిలోకకంటకుడు అని సరిచేశాడు ఒక ఆయన. వెన్నెముక గలవి వెన్నెముక లేనివి జంతుశాస్త్రంలో అకశేరుకాలు సకశేరుకాలు అని అనుకునేవాళ్ళం. కానీ అవి స కశేరుకాలు, అ కశేరుకాలు. కశేరుక అంటే సంస్కృతంలో వెన్నెముక. ఓ హరిదాసు విశ్వనాథ సత్యనారాయణ గారిని కలిసి ఓ హరికథ ఏర్పాటు చేయటానికి సహకరించమని అడిగాడు. మీ ఊరిలోనే చెప్పకూడదటయ్యా అనన్నాడు శాస్త్రి. మా ఊరివారు చెప్పించుకోరండి అనన్నాడా హరిదాసు. మా ఊరివారు చెప్పుచ్చుకుంటారే అనన్నాడు శాస్త్రి.